1972 ఆగస్టు 25. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. ఎక్కడో తూర్పుగోదావరి అడవుల్లోని మా గ్రామం నుంచి నన్ను గుంటూరు జిల్లాలోని తాడికొండకు తీసుకువెళ్ళడానికి నా తండ్రి నన్ను వెంటబెట్టుకుని రైల్లో ప్రయాణిస్తున్నాడు. నాకప్పుడు 9 ఏళ్లు. మా నాన్నగారికి కానీ నాకు కానీ తాడికొండ ఎక్కడుందో తెలియదు. చాలా మందికి కూడా అప్పటిదాకా అదొక అపరిచిత గ్రామం. అక్కడ ప్రభుత్వం కొత్తగా ఒక గురుకుల పాఠశాల తెరిచింది. ఆ ప్రవేశ పరీక్షలో నేను ఉత్తీర్ణునయ్యానని మా నాన్నగారు నన్ను అందులో చేర్పించాలని తీసుకువెళ్తున్నారు. అంత చిన్నప్పుడే నన్ను వదిలిపెట్టి ఉండడానికి మా అమ్మ ఎట్లా సిద్ధపడిందో తెలియదు. నేనెట్లా పోగలిగానో కూడా నాకు తెలియదు. ఆ రోజుల్లో అంత దూరానికి నన్ను పంపే స్తోమత కూడా నా తండ్రికి లేదు. మా దారి ఖర్చుల కోసం ఆ ముందు రోజే మా ఇంట్లో ఎప్పటినుంచో వస్తున్న వెండి కంచం, మట్టు గిన్నెని తాకట్టు పెట్టారు. అంతదాకా మా ఊళ్ళో ఉన్న పంచాయతీ సమితి ప్రాథమిక పాఠశాలలోనే చదివిన నాకు నేను వెళ్ళబోతున్న స్కూల్ ఎలా ఉంటుందో, అక్కడ ఎవరుంటారో, పాఠాలు ఎలా చెప్తారో నాకేమాత్రం ఊహకి అందలేదు. రైలు మంగళగిరి వచ్చేటప్పటికి తెల్లవారింది. అంత పెద్ద రైలు స్టేషన్ నిర్మానుష్యంగా ఉంది. నన్ను నా పాత జ్ఞాపకాలు ఒక్కసారి ముసురుకున్నాయి. ఉన్నత పాఠశాల విద్యకు నోచుకోని మా అమ్మ మా చదువుల కోసం ఎంతగానో తపించింది. ఆమె అనుక్షణం మా చదువు గురించే చెవిలో ఇల్లు కట్టుకుని పోరాడింది. మా ఊళ్ళో మా పొరుగు కుటుంబం రిటైర్డ్ హెల్త్ ఇన్స్పెక్టర్ గారిది. మా అమ్మ ఆయన్ని బతిమలాడి మాకు ప్రైవేట్ పెట్టించింది. అందుకు ప్రతిఫలంగా ప్రతి సంక్రాంతికి కొత్త పంచెల జత మా ద్వారా ఆయన సమర్పించేది. ఆయన తీర్చగా మిగిలిన తృష్ణని మా ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుని వజ్రమ పంతులమ్మ గారు పూరించేది. మా ప్రాథమిక పాఠశాల చాలా కాలం గచ్చు పూర్తిగా పెచ్చులూడిపోయిన ఊరి రామకోవెల. మరి కొన్నాళ్ల పాటు విలేజ్ చావిడి. అది ఎప్పుడు కూలిపోతుందో అన్నట్టుండేది. అటువంటి పాఠశాల మీద ఇంద్రచాపం విరిసినట్టుగా మా కొత్త పంతులమ్మ గారు వచ్చారు. ఆమెను చిత్రించాలంటే, ఆమె మా చిన్ని తలపుల్లో వికసింపజేసిన వెలుతురిని చిత్రించాలంటే చింగిజ్ ఐత్మాతోవ్ రాసినట్టుగా తొలి ఉపాధ్యాయుని లాంటి పుస్తకమే రాయవలసి ఉంటుంది. మేము ఆ పొద్దున్నే గుంటూరు బస్టాండ్లో తుళ్ళూరు వెళ్లే బస్సు కోసం వెతుక్కునేటప్పటికీ నా మల్లే ఆ పాఠశాలలో ప్రవేశం దొరికిన మరి ఇద్దరు ముగ్గురు పిల్లవాళ్లు, వాళ్ళ తల్లిదండ్రులు కనబడ్డారు. పొద్దుట 10 గంటల వేళకి మేము తాడికొండ ఊరు బయట బేసిక్ ట్రైనింగ్ స్కూల్ దగ్గరికి చేరేటప్పటికీ అక్కడంతా ప్రారంభోత్సవ సంరంభంతో కలకల్లాడుతోంది. నిలువెల్లా తెల్లని దుస్తుల్లో ధగధగలాడుతున్న నడివయసాయనొకరు చొక్కాకు బాడ్యతో చాలా హడావుడి పడుతూ కనిపించారు. సాధారణ కార్యకర్తగా కనిపించిన ఆయన చాడా సాంబశివరావు, కెమిస్ట్రీ ఉపాధ్యాయులు. ఆయనంతా సిఎస్ రావు అని పిలిచేవారు. ఆ తర్వాత ఏడాదిన్నర పాటు ఆ పాఠశాలని సమగ్ర సంస్థగా నిలబెట్టడానికి ఆయనే పునాదిరాయి.
ఆయన ప్రమేయం లేకుండా, ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన అనునయం లేకుండా ఆ పాఠశాలలో ఒక్కరోజు కూడా గడిచేది కాదు. దేశ విద్యా చరిత్రలోనే నూతన ప్రయోగంగా ప్రారంభించబడ్డ ఆ పాఠశాల ఎలా నడవాలో, దాని రూపురేఖలు ఏ విధంగా ఉండాలో ఎవరికీ కూడా తెలియని ఆ అస్పష్ట ప్రాచీ దశలో తన ముందు మరే నమూనా లేని కొత్త ప్రయత్నాన్ని కేవలం తన జీవశక్తితో ముందుకు నడిపించిన మనిషి ఆయన. మేము వెళ్ళగానే సరాసరి ఆయన్నే కలిశాము, లేక ఆయనే మమ్మల్ని చూసి తనకై తాను ఎదురుగా పలకరించాడో గాని మాకు కొత్త స్థలానికి వచ్చిన బెరుకు గాని, తెలియనితనం గాని ఒక్క క్షణం కూడా కలుగలేదు. అక్కడేదో మాకు వసతి చూపించారు. కావటానికి అది ఉన్నత పాఠశాల అయినప్పటికీ ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుల్ని ప్రిన్సిపాల్ అనే వ్యవహరించేవారు. ఆయన పేరు కందాళై శేషు అయ్యంగార్. ఆయన సాయంకాలం తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించి ఆ పాఠశాల ఏర్పాటు నేపథ్యాన్ని వివరించారు. తమ పిల్లల భవితవ్యాన్ని పాఠశాలకు అప్పగించి తల్లిదండ్రులు నిశ్చింతగా ఇంటికి వెళ్ళిపోవచ్చన్నారు. ఆ మధ్యాహ్నం నా పేరు అడ్మిషన్ రిజిస్టర్లో రాయించడానికి మా నాన్నగారు క్యూలో నించుని నన్ను అక్కడ ఓ గదిలో కూర్చోబెట్టారు. నేను ఆ గది కిటికీ పక్కన కూర్చున్నాను. ఆ కిటికీలోంచి వర్షాకాలపు గ్రామసీమ కనిపిస్తూ ఉంది. దూరంగా electrical high tension power line, పసుపు పచ్చని గడ్డిలాగా అల్లుకున్న పంట పొలాలు, వర్షాకాలపు తేమ ఇంకా వేడని ఆకాశపు మధ్యాహ్నపు వేళల పల్లెల నిశ్శబ్దం అక్కడ సుదూరానికి వ్యాపించి కనిపిస్తున్నాయి. నా మనసును ఒక చెప్పలేని భావన అల్లుకుంది. నేను బయలుదేరినప్పటి కుతూహలం స్థానంలో ఏదో బరువైన భావన నెమ్మదిగా చోటు చేసుకుంటూ ఉంది. ఆ రాత్రి అక్కడ ఒక డార్మెటరీ అరుగు మీద నా తండ్రి పక్కన పడుకున్నాను. ఆయన తన చిరునామా రాసిన అరడజను పోస్ట్ కార్డు నా చేతిలో పెట్టి వారం వారం ఉత్తరాలు రాయమని చెప్పారు. నా కోసం పండ్ల పొడి, సబ్బు, తువ్వాలు వంటి దైనందిన సామగ్రిని వేరువేరుగా నా ట్రంకు పెట్టెలో పెట్టి నాకు ప్రతి ఒక్కదాన్ని విడివిడిగా చూపించి చెప్పవలసిన జాగ్రత్తలన్నీ చెప్పారు. ఎప్పుడు నిద్ర కమ్ముకొచ్చిందో ఆయన మాటలు వింటూనే నేను నిద్రలోకి జారిపోయాను. మెలకు వచ్చేటప్పటికి ఇంకా తెల్లవారని వేళ, ఇంకా కనుచీకటి వేళ. ఎవరో పిల్లలందరినీ నిద్రలేపుతున్నారు. డ్రిల్లు మాస్టర్ విజిల్ వినిపిస్తోంది. ఎవరా డ్రిల్లు మాస్టర్? సిఎస్ రావు గారే. తెల్లని మిలిటరీ నిక్కర్లో, కాన్వాస్ షూస్తో ఆయన విజిల్ ఊదుకుంటూ పిల్లల్ని గ్రౌండ్కి రమ్మని పిలుస్తున్నారు. నాకు నా కొత్త జీవితం మొదలైపోయిందని ఒక్కసారిగా అర్థమయ్యింది. మా నాన్నగారు అప్పటికే నిద్రలేచి ముఖం కడుక్కుని సంచి సర్దుకుంటున్నారు. తల్లిదండ్రులు ఎవరు ఇంకా స్కూల్లో ఉండవద్దని, వీలైన త్వరగా వెళ్ళిపోమని ఎవరో మరీ మరీ అభ్యర్థిస్తున్న స్వరంతోనే ఆజ్ఞాపిస్తున్నారు. నేను ఆ తండ్రిని చూసుకుని పలకరించేలోపే ఎవరో నా చేయి పట్టుకుని గ్రౌండ్ వైపు లాక్కుపోయారు.
నాన్నగారితో మాట్లాడడానికే కుదరలేదు. ఆయన సరిగా చూసినట్టు కూడా లేదు. ఆయన నా వైపు ఒకసారి, ఆ మీదట ఆ పాఠశాల మెయిన్ గేటు వైపు నడుచుకుంటూ వెళ్ళిపోతున్న దృశ్యం, ఆ మెయిన్ గేట్ ఎదురుగా చిన్నపాటి హరిత ఛాయ కూడా లేని రెండు కొండలు నిశ్చలంగా, స్థిరంగా, ఓదార్పుగా, బాసటగా. తలచుకున్నప్పుడల్లా ఆ దృశ్యాన్ని నాకు చెకోవ్ కథ స్టెప్పీ గుర్తొస్తుంది. చెకోవ్ గురించి రాయాలంటే ఆయన తన స్టెప్పీ కథలో వాడిన శైలి వంటి శైలి కావలసి ఉంటుంది అన్నాడు గోర్కీ. గరికపచ్చ మైదానం గుండా సాగిన సుదీర్ఘ ప్రయాణానంతరం ఆ కథలో కథానాయకుడైన బాలుడు ఎగోర్ని పాఠశాలలో వదిలిపెట్టి అతని మామయ్య వెళ్లిపోయే ఆ చివరి దృశ్యమే నాకు పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. అందులో ఎగోర్ కనిపించినట్టే నాకు కూడా ఆ క్షణంతో నా బాల్యం, అంతదాకా నేను జీవించిన ప్రతీదీ, నాకు చేరువగా ఉండిన ప్రతీదీ పొగలాగా కనుమరుగైనట్టే అనిపించింది. అతనికి అనిపించినట్టే నాకు కూడా అపరిచితంగా ఉన్నదేదో, కొత్తదేదో నా ముందు విప్పారుతున్నట్టుగా అనిపించింది. ఆ కథను ముగిస్తూ ఆ కథకుడు ప్రశ్నించినట్టే నేను కూడా ప్రశ్నించుకున్నాను, ఆ కొత్తదేదో ఏ విధంగా ఉండి ఉండవచ్చు అని.